Hi friends, welcome to my channel. Friends, మా పొలం దగ్గర వేలాదిగా పక్షులు వేగంగా అటు ఇటు తిరుగుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా పక్షులు వేగంగా ఎందుకు తిరుగుతున్నాయో మాకు అర్థం కావట్లేదు. పక్షులు వేగంగా అటు ఇటు తిరుగుతూ ఒకదానికొకటి ఢీకొట్టుకోకుండా చాలా జాగ్రత్తగా అటు ఇటు తిరుగుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో చూపించే కొంచెం మాత్రమే, కానీ పక్షులు మాత్రం వేగంగా అటు ఇటు ఒక కిలోమీటర్ పరిధి వరకు తిరుగుతూనే ఉన్నాయి. పక్షులు ఈ విధంగా వేగంగా వేలాదిగా తిరగడం గల కారణం ఏంటో మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి friends. Please subscribe my channel.
పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు. ఈ లోకంలో కన్నీరింక చెల్లు. పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు. ఈ లోకంలో కన్నీరింక చెల్లు. చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే, అరే చిన్ని చిన్ని గుండెల్లో నా ప్రేమ ఇంకిపోదులే. సీతాకోక చిలుకకు చీరలెందుకు, అరే ప్రేమ ఉంటే చాలు నంట, డబ్బు గిబ్బులెందుకంట. పచ్చని చిలకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు. ఈ లోకంలో కన్నీరింక చెల్లు.